హలో అండి, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో మనము కొలతలతోని బ్లౌజ్ ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది మనం ఈ వీడియోలో అయితే క్లియర్గా చూద్దాం. సో దానికోసం మనకి ఏం కావాలి, టేప్ అయితే కంపల్సరీ కావాలి కదా, దీన్ని బేస్ చేసుకుంటూ చూపిస్తాను. సో దానికోసం ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి లైనింగ్ ఫ్యాబ్రిక్. ఇది ఏ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి ఫస్ట్ అంటే ఇక్కడ మనకి బొద్దు పార్ట్ ఉంటుంది కదా, ఇది వచ్చేసి మనకి ఆపోజిట్లో ఉండాలి. ఆటోమేటిక్గా క్లోజ్డ్ పార్ట్ ఏంటి మన సైడ్ వచ్చే విధంగా ఉంటుంది. ఈ విధంగా తీసుకున్న తర్వాత మనం కటింగ్ అనేది స్టార్ట్ చేసుకోవాలి. సో ఫస్టే కొలతలు తీసుకోవాలి కదా అంటే దానికంటే ఈజీ మెథడ్లో నేను చెప్తాను చూడండి. ఇక్కడ కింద ఒక లైన్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఎందుకోసము అంటే ఇక్కడ కింద మనకి పోగులు ఉన్నాయి కదా, అది కరెక్ట్, అందుకోసం అనేసి ఒక లైన్. ఆ తర్వాత ఇంకొక లైన్ మార్కింగ్ చేసినాం పావు ఇంచుతోని. ఇది ఎందుకోసము అంటే బొద్దు కోసం. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత ఫస్ట్ మనకి ఏం కావాలి, బ్లౌజ్ యొక్క పొడవు కావాలి. బ్లౌజ్ యొక్క పొడవు ఏ విధంగా తెలుస్తుంది అంటే ఇక్కడ మన షోల్డర్ దగ్గర పట్టుకొని కిందికి ఎంత పొడవు కావాలి అనుకుంటే అంత పొడవు అయితే తీసుకోవాలి. సో ఒక్కొక్కరి సైజుని బట్టి మనం తీసుకోవాలి, అంతేగాని ఇంత ఉంటుంది అంత ఉంటుంది అని మనం చెప్పలేము కదా. సో ఇప్పుడు ఇక్కడ నుండి మనకి కిందికి ఎంత కావాలి అని తీసుకున్న తర్వాత నాకైతే 14.5 ఇంచులు అయితే వచ్చేసింది. ఇక్కడ నేను 14.5 ఇంచులకి ఒక మార్కింగ్ తీసేసుకున్నాను. నెక్స్ట్ ఇంకొకటి ఏంటి, 15 ఇంచులకి ఇంకొక లైన్ అనేది తీసుకున్నాం. ఈ విధంగా తీసుకున్న తర్వాత సేమ్ ఇంకొక ప్లేస్లో కూడా నేను ఇవే కొలతలతో తీసుకొని ఇక్కడ లైన్ అనేది మార్కింగ్ చేస్తున్నాం. రెండు ప్లేస్లలో ఎందుకు తీసుకోవాలి అని అంటే స్కేల్ అనేది కరెక్ట్గా వస్తుంది, గీత అనేది. లేదు అంటే మనకి క్రాస్ వచ్చింది అనుకోండి, భుజాలు జారుతాయి కదా, అందుకోసం. ఇప్పుడు మనం తీసుకున్న ఫస్ట్ కొలత ఏంటి, బ్లౌజ్ యొక్క పొడవు. నెక్స్ట్ ఏం కావాలి, బ్లౌజ్ యొక్క బ్యాక్ నెక్ కావాలి. సో బ్లౌజ్ యొక్క బ్యాక్ నెక్ ఏ విధంగా తీసుకోవాలి అంటే సేమ్ ఇక్కడ భుజం దగ్గర నుండి కిందికి మనకి ఎంత డీప్ కావాలి అనుకుంటే ఆ విధంగా తీసుకోవాలి. ఫ్రంట్ నెక్ అనుకోండి సేమ్ ఇక్కడ పై నుండి మనకి కిందికి ఎంత కావాలి అనుకుంటే ఆ విధంగా తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసుకుంటే బ్లౌజ్ యొక్క వెనకాల భాగం, వెనకాల నెక్ 10.5 ఇంచులు కావాలి. సో 10.5 ఇంచులు అనేది ఇక్కడ కింది లైన్ దగ్గర నుండి పెట్టేసుకొని ఇక్కడ మార్కింగ్ అయితే పెట్టేస్తున్నాను. ఎంతకు మార్కింగ్ చేసుకున్నాం, 10.5 ఇంచులు. ఒకటి పొడుగు ఒకటి నెక్ అయిపోయింది. నెక్స్ట్ మనకు కావాల్సింది నడుము కొలత. సో నడుము కొలత ఏ విధంగా తీసుకోవాలి అని అంటే మన చెస్ట్ యొక్క కింది భాగంలో నడుము కొలత తీసుకోవాలి. రౌండ్గా తీసుకోవాలి. ఇలా రౌండ్గా తీసుకుంటే మనకి ఎంత వచ్చింది అంటే 28 ఇంచులు అయితే వచ్చేసింది. ఓకే, నడుము కొలత 28 ఇంచులు. ఈ 28 ఇంచులను టేప్తోని ఈ విధంగా 4 భాగాలుగా మలిచేసుకోండి. 4 భాగాలుగా ఫోల్డ్ చేసి ఇది ఎంత వచ్చింది, 7 ఇంచులు వచ్చింది. ఇప్పుడు ఇక్కడ 7 ఇంచులకి ఒక లైన్ మార్కింగ్ పెట్టుకున్నాను. నెక్స్ట్ దీనికి 1 ఇంచు మార్జిన్ ఇంకొకటి తీసుకున్నాం. ఎందుకు అంటే బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో మనం డాట్స్ అనేవి స్టిచ్ చేస్తాం. ఆ డాట్స్ అనేవి స్టిచ్ చేస్తాం కాబట్టి ఇక్కడ 1 ఇంచ్ అనేది ఎక్కువ తీసుకోవాలి. ఇదేంటి నడుము కొలత. నెక్స్ట్ ఏం కావాలి మనకి, చెస్ట్ కొలత కావాలి. చెస్ట్ కొలత ఏ విధంగా తీసుకోవాలి అని అంటే సేమ్ ఇక్కడ ఈ ప్లేస్లో చేతి యొక్క కింది భాగంలో మనకి ఈ టేప్ అనేది రౌండ్గా తీసుకోవాలి. సో ఇక్కడ తీసుకునేటప్పుడు ఏంటంటే ముందు పైకి పెట్టి వెనకాల కిందికి పెట్టినాం అనుకోండి మనకి కరెక్ట్గా రాదు. అదేవిధంగా ఇక్కడ ఇట్లా పెట్టేసుకొని వెనకాల ముందు పైకి కానీ కిందికి పెట్టుకున్నా కూడా మనకి కొలత అనేది కరెక్ట్గా రాదు, బ్లౌజ్ అనేది కుదరదు.
సో ఖచ్చితంగా మనకి ఇలా రౌండ్ తీసుకున్నప్పుడు ముందు ఏ ప్లేస్లో ఉందో వెనకాల కూడా అదే ప్లేస్లో ఉండాలి. చేతి యొక్క కింది భాగం నుండి తీసుకోవాలి. మనం ఈ విధంగా తీసుకుంటే ఇక్కడ కొలత ఎంత వచ్చిందంటే 32 ఇంచులు అయితే వచ్చేసింది. ఈ 32 ఇంచులను సేమ్ 4 భాగాలుగా మలిచేసుకోవాలి. 4 భాగాలుగా మలుచుకుంటే ఎంత వచ్చింది అంటే 8 ఇంచులు వచ్చింది. ఇక్కడ 8 ఇంచులు మార్కింగ్ పెట్టాలి కదా, ఎక్కడ పెట్టాలి అంటే ఈ షోల్డర్ ఈ పొడుగు లైన్ నుండి కిందికి 5, 6 మధ్యలో పెట్టేసుకోండి. ఇక చూడండి, ఇది 8 ఇంచులు. ఇప్పుడు ఏంటి, ఇది చెస్ట్ కొలత. చెస్ట్ కొలత నడుము కొలత కదా, ఇవి రెండింటిని కలుపుకుంటూ స్ట్రైట్ లైన్ గీసేసుకుందాం. ఇదిగోండి. నెక్స్ట్ దీనికి సైడ్కి 1.5 ఇంచు మార్జిన్ తీసేసుకొని ఇంకొక లైన్ మార్కింగ్ చేసినాం. ఎందుకోసం అంటే సైడ్కి ఎక్కువ తక్కువ కుట్ల కోసం. ఈ విధంగా తీసుకున్న తర్వాత మనకేం తెలవాలి, ఇప్పుడు భుజం ఎంత ఉండాలి తెలవాలి, గల్ ఎంత ఉండాలి అనేది తెలవాలి. ఒకవేళ తెలవలేదు అనుకున్నప్పుడు ఏమవుతుంది, మనకి భుజాలు అనేవి ఇట్లా జారిపోయే ఛాన్సెస్ ఉంటాయి. లేదు అని అంటే ఇవి రెండు ఇట్లా దగ్గరకు వచ్చేసి పట్టేసినట్టు ఉంటాయి. ఆ విధంగా ఉండొద్దు అంటే ఏ సైజు వాళ్ళకి ఎంత ఉండాలి అనేది కరెక్ట్గా తెలవాలి, అవునా? సో దానికోసం అయితే మన ఛానల్లో పర్ఫెక్ట్ వీడియో అయితే పోస్ట్ చేసినాను. ఏంటి అంటే ఏ సైజు బ్లౌజ్ వాళ్ళకి నెక్ ఎంత, షోల్డర్ ఎంత, చంకడౌన్ ఎంత అనేది చెప్పినాను. అదేవిధంగా ఇప్పుడు ఇక్కడ మన చెస్ట్ సైజ్ ఎంత ఉంది, 32 ఇంచులు ఉంది. సో 32 ఇంచులు ఉన్నప్పుడు ఫుల్ షోల్డర్ ఎంత తీసుకోవాలి అని అంటే 31 నుండి 40 మధ్యలో ఉన్న ఏ సైజు వాళ్ళకైనా ఫుల్ షోల్డర్ వచ్చేసి 5.5 ఇంచులు అయితే తీసుకోవాలి. ఓకే, 31 నుండి 40 మధ్యలో ఉన్న వాళ్ళకి ఎవరికైనా ఫుల్ షోల్డర్ 5.5 ఇంచులు తీసేసుకోవాలి. ఇక్కడ 5.5 ఇంచులు తీసేసుకొని ఇలా లైన్ అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఇదేంటి ఫుల్ షోల్డర్, అవునా? మరి నెక్ ఎంత తీసుకోవాలి అంటే నెక్ డీప్ ఉన్నా ఎట్లున్నా కూడా 2.2 ఇంచులు తీసేసుకోండి. ఇక్కడ 2.2 ఇంచులు తీసేసుకొని ఒక స్క్వేర్ బాక్స్ అయితే మార్కింగ్ చేసుకోవాలి ఇట్లా. ఇప్పుడు స్క్వేర్ బాక్స్ మార్కింగ్ చేసినాం కదా, ఈ మూల దగ్గర నుండి పైకి 1.75 ఇంచులకి ఒక మార్జిన్ అయితే తీసేసుకోండి. తీసుకొని ఇక్కడ నాకు ఏం కావాలి, డీప్ నెక్ కావాలి. సో డీప్ నెక్ కావాలి కాబట్టి ఇక్కడ సైడ్కి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువ తీసుకోండి. ఒకవేళ డీప్ వద్దు కొంచెమే కావాలి అనుకుంటే పావు ఇంచు. అసలే డీప్ వద్దంటే ఇప్పుడు బాక్స్ డ్రా చేసుకున్నాం కదా, ఇందులో రౌండ్గా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు డీప్ నెక్ కోసం ఈ భుజం దగ్గర ఏమాత్రం కదలపకుండా సేమ్ ఇదే విధంగా క్రాస్లో ఒక లైన్ తీసుకొని ఈ ప్లేస్లో రౌండ్ వేసుకుంటే సరిపోతుంది. ఓకే, ఇది వచ్చేసి మనకి రౌండ్ నెక్. నెక్స్ట్ ఏం కావాలి మనకి, చంక కొలత కావాలి. మరి చంక కొలత ఏ విధంగా తీసుకోవాలి అంటే ఇప్పుడు చంక కొలత అనేది ఇలా రౌండ్గా తీసేసుకోవాలి. ఈ విధంగా తీసుకుంటే మనకి ఎంత వచ్చింది అని అంటే 15 ఇంచుల చంక కొలత అయితే వచ్చింది. మరి ఈ చంక కొలత మార్కింగ్ చేసుకోవాలి అంటే చంక డౌన్ ఎంత తీసుకోవాలి, 5 తీసుకోవాలా, 5.5, 6? ఏ సైజ్ బ్లౌజ్కైనా 6 తీసుకోవాలని కొందరు అంటున్నారు. అంటే ఏ విధంగా తీసుకోవాలి అంటే ఏ సైజు బ్లౌజ్కైనా 5 నుండి 6.5 మధ్యలో ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ 5.5 ఉంటుంది కావచ్చు అని మనం అనుకుందాం. కరెక్ట్గా అనేది చెప్పట్లేదు, కరెక్టా కాదా అనేది చెక్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా మార్కింగ్ చేసుకున్నప్పుడు ఇక్కడ బాక్స్ వచ్చింది కదా, ఈ బాక్స్ దగ్గర ఈ మూల మీద క్రాస్ ఒక లైన్ మార్కింగ్ చేసుకొని ఇక్కడ మూల దగ్గర 1 పావు ఇంచ్ అయితే తీసుకుంటున్నాను.
ఓకే, 1 పావు ఇంచ్ ఎందుకు తీసుకుంటున్నాను అంటే డీప్ నెక్ ఉంది కదా, 1 పావు. ఒకవేళ డీప్ అనేది తక్కువ ఉంది అనుకోండి 1.5 ఇంచు తీసుకోండి. తీసేసుకొని ఈ ప్లేస్లో రౌండ్గా కలిపేసేయండి. ఇప్పుడు ఈ విధంగా రౌండ్గా కలిపేసిన తర్వాత ఈ కొలత మనం మార్కింగ్ చేసిన కొలత ఎంత వచ్చిందో చెక్ చేయండి. ఇది ఎంత వచ్చింది అంటే 7.5 ఇంచులు వచ్చింది. 7.5 ఇంటూ 2 అంటే 15 ఇంచులు. మన కొలత కూడా 15 ఇంచులు కరెక్ట్గా ఉంది కదా, సో నో ప్రాబ్లం. ఒకవేళ కరెక్ట్గా రాలేదు అప్పుడు ఏం చేయాలి, ఈ చంక డౌన్ ఏదైతే 5.5 ఉంటుంది కావచ్చు అని మనం అనుకుని డ్రా చేసినామో దాన్ని పైకి కానీ కిందికి కానీ జరుపుకుంటూ పర్ఫెక్ట్ చంక కొలత అయితే మార్కింగ్ చేసుకోవాలి. దీనివల్ల యూజ్ ఏంటి అంటే ఈ చంక కొలతకి చెస్ట్ కొలత కరెక్ట్గా మ్యాచ్ అయింది అనుకోండి, మనకి ఎక్కడ కూడా లూజ్ అవ్వడం కానీ టైట్ అవ్వడం కానీ ఈ ప్లేస్లో ముడతలు కావడం కానీ ఫ్రంట్ పార్ట్ గుంజినట్టు కానీ రావు. ఓకే, ఇంత మంచిగా కట్ చేసినప్పటికీ కూడా కొందరు ఏమంటారంటే షోల్డర్స్ జారుతున్నాయి అంటారు. సో ఆ షోల్డర్స్ అనేవి జారకుండా ఉండాలి అంటే ఏంటి అంటే ఇలా ఒక క్రాస్గా లైన్ అయితే మార్క్ చేసుకోండి. సో ఇంకా టైట్గా ఉండి భుజాలు అస్సలే జారవు. ఓకేనా. నెక్స్ట్ ఇక్కడ వెనకాల భాగంలో ఇక్కడ గల్ల ఉంది కదా, ఇక్కడ నుండి 3.5 ఇంచులకి మార్కింగ్ పెట్టేసుకొని డాట్ అయితే స్టిచ్ చేసుకుందాం. ఈ డాట్ యొక్క పొడుగు ఎంత ఉండాలి, 3.5 ఇంచులు ఉండి ఇటొక హాఫ్ ఇంచు ఇటొక హాఫ్ ఇంచు ఉండే విధంగా మనం డాట్ అయితే స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ 1 ఇంచ్ అనేది ఎక్కువ డాట్ అనేది స్టిచ్ చేసినప్పుడు 1 ఇంచ్ అనేది లోపలికి వెళ్ళిపోతుంది కదా, అందుకే ఇక్కడ ఉన్న నడుము కొలతకి మనం 1 ఇంచ్ అనేది ఎక్కువ మార్జిన్ అనేది తీసుకున్నాం. ఇది క్లియర్ కదా. నెక్స్ట్ ఇంకొకటి ఏంటి అంటే బ్లౌజ్ వేసుకున్నప్పుడు మంచిగా ఉంటుంది, కానీ మనం వర్క్ చేసినప్పుడు కూర్చున్నప్పుడు ఈ ప్లేస్లో సైడ్స్కి ముడతలు వస్తున్నాయి, ఈ ప్లేస్లో ముడతలు వస్తున్నాయి అంటారు. ఆ ముడతలు అనేవి రాకుండా ఉండాలి అంటే ఇక్కడ డాట్ స్టిచ్ చేసినాం కదా, ఈ డాట్ దగ్గర నుండి పైకి ఇక్కడ పైకి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువ తీసుకోవాలి. అప్పుడు మనకి సైడ్కి వచ్చే ముడతలు అనేవి రాకుండా ఉంటాయి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగం. ఓకే, క్లియర్ కదా. నెక్స్ట్ ఏం కట్ చేసుకోవాలి, ఫ్రంట్ పార్ట్ అనుకుంటున్నారు, అవునా? కాదు, ఎప్పుడు కూడా బ్లౌజ్ యొక్క వెనకాల భాగం కట్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసుకోవాలి. ఓకే, సారీ, వెనకాల భాగం తర్వాత హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ లాస్ట్కి వెనకాల పార్ట్ కట్ చేసుకున్నాం కదా, ఇటు ఇంకో సైడ్ హ్యాండ్స్ అయితే కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఫ్యాబ్రిక్ ఉంది కదా, దీన్ని డబుల్ ఫోల్డ్ చేసుకున్నాం అనుకోండి, ఒకేసారి రెండు చేతులు అయితే మనకి కట్ చేసుకోవచ్చు. ఈ విధంగా తీసుకున్న తర్వాత కింద ఒక మార్జిన్ అయితే తీసేసుకోవాలి. దేనికైనా కూడా మార్జిన్ తీసుకున్న తర్వాత నెక్స్ట్ దానికి ఇంకొక పావించి ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. పావించే చాలా అంటే పావించి చాలు. చూడండి ఇక్కడ మనకి పైపింగ్ అయితే కనిపిస్తుంది కదా, ఈ పైపింగ్ కోసం పావించు మార్జిన్ అయితే తీసుకోవాలి. ఈ విధంగా తీసుకున్న తర్వాత మనకి ఫస్ట్ ఏం కావాలి, హ్యాండ్ యొక్క పొడవు కావాలి. మరి హ్యాండ్ యొక్క పొడవు తీసుకునేటప్పుడు ఏ విధంగా తీసుకోవాలి అంటే, ఇక చూడండి ఈ మోచేయి ఉంది కదా, దీన్ని ఇలా స్ట్రైట్గా పెట్టి తీసుకోవద్దు, కిందికి పెట్టి తీసుకోవద్దు. ఇలా ఫోల్డ్ చేసుకొని కరెక్ట్గా ఇక్కడ నుండి ఇక్కడి వరకు ఎంత ఉన్నది అని తీసుకోవాలి. ఎందుకంటే ఈ ప్లేస్లో మనం ఇట్లా ఇట్లా తీసుకోలేదు అనుకోండి, ఇక్కడ ముడతలు ముడతలు అయ్యే ఛాన్సెస్ అయితే ఉంటాయి, హ్యాండ్కి ముడతలు అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్నప్పుడు మనకి హ్యాండ్ యొక్క పొడుగు 10 ఇంచులు కావాలి. ఇక్కడ నుండి ఇక్కడికి 10 ఇంచులకి మార్కింగ్ తీసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఎంత తీసుకోవాలి, హాఫ్ ఇంచ్. ఎందుకు అంటే ఇక్కడ హ్యాండ్స్ అనేవి భుజానికి అతికేసినప్పుడు మనకి హాఫ్ ఇంచ్ లోపలికి వస్తుంది కదా, అందుకోసం హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువ మార్కింగ్ పెట్టేసుకొని ఈ విధంగా ఒక లైన్ అయితే తీసుకోవాలి. ఇదేం తీసుకున్నాం మనం, పొడుగు. నెక్స్ట్ అదే విధంగా ఇక్కడ రౌండ్ తీసుకోవాలి. ఈ రౌండ్ ఎంత ఉన్నది అనేది చూసుకోవాలి. ఈ రౌండ్ వచ్చేసి మనకి 10 ఇంచులు ఉంది. ఇలా ఇలా 10 ఇంచులు ఉన్నప్పుడు 10 ఇంచుల సగం ఎంత, 5 ఇంచులు. ఇక్కడ 5 ఇంచులకి మార్కింగ్ తీసుకోండి. ఏమేమి తీసుకున్నాం, ఫస్ట్ పొడుగు ఒకటి తీసుకున్నాం, ఈ రౌండ్ ఒకటి తీసుకున్నాం. నెక్స్ట్ ఇప్పుడు ఇవి ఏం చేతులు అంటే మనం ఎల్బో హ్యాండ్స్, అవునా? సో ఈ ఎల్బో హ్యాండ్స్కి హ్యాండ్ యొక్క డౌన్ 3.5 ఇంచులు తీసుకోవాలి. ఇది ఎందుకోసం అనేది కూడా చెప్తాను చూడండి. ఇక్కడ నుండి 3.5 ఇంచులు తీసుకుంటున్నాను. 3.5 ఇంచులు తీసేసుకుని ఇలా తీసుకోవాలి. ఒక లైన్ తీసుకున్నాం. తీసుకున్న తర్వాత ఇంతకుముందు మనం బ్లౌజ్ యొక్క వెనకాల భాగం కట్ చేసినప్పుడు ఈ చంక కొలత ఎంత, 15 ఇంచులు ఉంది, అవునా? ఈ వెనకాల భాగం కట్ చేసినప్పుడు చంక కొలత 15 ఇంచులు. 15 ఇంచుల సగం ఎంత అనుకున్నాం, 7.5. ఇప్పుడు అదే 7.5 ఇంచులు తీసేసుకోండి. ఈ 7.5 అనేది పొడుగు లైన్ పైన ఉండాలి. ఈ 0 అనేది ఈ హ్యాండ్ యొక్క డౌన్ తీసుకున్నాం చూడండి, ఆ హ్యాండ్ యొక్క డౌన్ తీసుకున్న లైన్ పైన ఇట్లా స్ట్రైట్గా ఉండాలి. ఇది మనకి హ్యాండ్ యొక్క ఫిట్టింగ్. ఇదిగోండి ఇలా ఫిట్టింగ్. సైడ్కి ఎంత ఎక్స్ట్రా తీసుకోవాలి, 1.5 ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకోవాలి. ఇదంతా ఓకే. కాకపోతే హ్యాండ్స్ అనేవి స్టిచ్ చేసేటప్పుడు ఇలా స్ట్రైట్గా అయితే స్టిచ్ చేయొద్దు. ఒకవేళ స్ట్రైట్గా స్టిచ్ చేస్తే మనకి ఈ ప్లేస్లో ఇట్లా ముడతలు ముడతలు అయితే వస్తాయి. ఓకే, ఇది లూజ్ కాకుండా టైట్గా ఉన్నప్పుడు ఏంటంటే మనకి ఈ ప్లేస్లో ముడతలు ముడతలు అయితే వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో ఆ విధంగా రావద్దు అనుకుంటే ఇలా కొంచెం రౌండ్గా కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకుంటే మనకి హ్యాండ్కి ఎక్కడ కూడా ముడతలు లేకుండా హ్యాండ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. నెక్స్ట్ ఇక్కడ మనకి పర్ఫెక్ట్ షేప్ రావాలి కదా. పర్ఫెక్ట్ షేప్ రావడానికి కోసం 2 ఇంచులకి ఫస్ట్ మార్కింగ్ చేసేసుకొని ఆ తర్వాత 1.5 ఇంచుకి ఇంకొక మార్కింగ్ అయితే తీసుకున్నాం. ఈ 1.5 ఇంచు వరకు ఏమాత్రం కదలపకుండా స్ట్రైట్ ఉంది కదా, దీన్ని కొంచెం రౌండ్ చేసేసుకొని ఈ పాయింట్ని కిందికి కలిపేసేయాలి. ఇది వచ్చేసి మనకి హ్యాండ్ యొక్క పర్ఫెక్ట్ కర్వ్. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. కానీ ఇవి హ్యాండ్స్. ఇప్పుడు వెనకాల భాగం ముందు భాగం అటాచ్ అయితే చేస్తాం. ఏవైతే హ్యాండ్స్ ఉన్నాయో ఇప్పుడు మనం ఫర్ ఎగ్జాంపుల్ ఈ ప్లేస్లో ఖచ్చితంగా 100లో 90 మెంబర్స్కి ఈ ప్లేస్లో ముడతలు వస్తాయి, ముడతలు వస్తున్నాయి అని చెప్తున్నారు. ఎందుకు ముడతలు వస్తున్నాయి అంటే ఇప్పుడు చూడండి మన హ్యాండ్ మూమెంట్ అనేది మనం ముందుకు వర్క్ చేస్తున్నాం. సో వెనకాల భాగంలో మాత్రం ముడతలు రావు, ముందు ఖచ్చితంగా ముడతలు అనేవి వస్తాయి. ఆ ముడతలు అనేవి రాకుండా ఉండాలి అంటే బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో కానీ హ్యాండ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో కానీ మనం చంక లోతు అనేది తీయాలి. ఏ విధంగా అంటే ఇప్పుడు ఈ ఫిట్టింగ్ దగ్గర టేప్ పెట్టండి. ఈ 1.5 ఇంచ్ తీసుకున్నాం కదా, ఇక్కడికి టేప్ పెట్టండి. ఇప్పుడు దీన్ని టేప్ని మలిచేసి మధ్యలోకి తీసేసుకోండి. ఈ విధంగా తీసుకున్న తర్వాత మన నడుము కొలత ఇంతకుముందు ఎంత తీసుకున్నాం? 28, గుర్తుపెట్టుకోండి. లేదు అంటే వీడియో ముందుకెళ్ళి ఒకసారి చూడండి. సో బ్లౌజ్ యొక్క నడుము కొలత 30 ఇంచుల కంటే తక్కువ ఉంటే ఇక్కడ లోత్ అనేది హాఫ్ ఇంచు తీసుకోండి. 30 ఇంచుల కంటే ఎక్కువ ఉంటే లోత్ అనేది 3/4 ఇంచు తీసుకోవాలి. ఈ 1.5 ఇంచు నుండి ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి హ్యాండ్కి లోతు తీసినాం. ఈ లోతు తీసిన పార్ట్ ఎటు సైడ్ రావాలి? ఫ్రంట్ పార్ట్లో రావాలి. తీయండి వెనకాల సైడ్ రావాలి. ఇలా చేస్తే మనకి ముందు భాగంలో కానీ వెనకాల భాగంలో కానీ అస్సలు కూడా ముడతలు అనేవి రావు. క్లియరా? ఇవి వచ్చేసి మనకి హ్యాండ్ కటింగ్. నెక్స్ట్ ఏం కట్ చేసుకోవాలి? బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి. బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి అంటే మనకి ఏం తెలవాలి అంటే ఈ వెనకాల భాగంని బేస్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేయాలి, అవునా? సో ఫస్ట్ మనం ఈ వెనకాల భాగంని కట్ చేసుకుందాం. దీన్ని బేస్ చేసుకొని ఇది బ్లౌజ్ యొక్క వెనకాల భాగం. సేమ్ యాజ్ it ఈస్గా బ్లౌజ్ యొక్క వెనకాల భాగం పేపర్ పైన కట్ చేసినాను. ఎందుకోసం అంటే మీకు ఇక్కడ క్లియర్గా తెలవడానికి. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇది నా రైట్ హ్యాండ్ సైడ్ ఉంది కదా వెనకాల పార్ట్. ఇప్పుడు ఈ ఫ్యాబ్రిక్ని ఏంటి అంటే ఇలా తిప్పేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తిప్పడం వల్ల ఏంటి అంటే నా రైట్ హ్యాండ్ సైడ్ ఉన్న ఫ్యాబ్రిక్ లెఫ్ట్ సైడ్కి వచ్చేసింది, అవునా? ఇప్పుడు ఓపెన్ పార్ట్ అనేది మన సైడ్కి వచ్చేసింది. ఈ విధంగా తీసుకున్న తర్వాత బ్లౌజ్ యొక్క ఫస్ట్ ఫ్రంట్ పార్ట్ కట్ చేయాలి అంటే మనకి రెండు మెథడ్స్ అయితే తెలిసి ఉండాలి. అవి ఏంటి అంటే ఒకటి స్ట్రైట్ కట్, ఇంకొకటి వచ్చేసి క్రాస్ కట్ మెథడ్. సో మరి స్ట్రైట్ కట్ అంటే ఏంటి అంటే ఇప్పుడు ఇది బ్లౌజ్ యొక్క వెనకాల భాగం కదా, ఇది బొద్దు పార్ట్, అవునా? సో ఈ వెనకాల భాగాన్ని ఇలా బొద్దుకి స్ట్రైట్గా వేసి కట్ చేసినాం అనుకోండి, దీన్ని స్ట్రైట్ కట్ బ్లౌజ్ అంటాం. లేదు మనం ఇలా క్రాస్గా వేసినాం అనుకోండి, క్రాస్ కట్ బ్లౌజ్ అంటాం. ఇక్కడ మీరు ఏమనుకుంటున్నారు, అక్కే మేము కట్ చేస్తే మాకు ఇంత ఫ్యాబ్రిక్ రాదు, మరి మీకు ఎట్లా వచ్చింది అంటే ఇది వచ్చేసి పెద్ద పన్నా, ఎవరికైనా అదే విధంగా వస్తుంది. ఇది పెద్ద పన్నా కాబట్టి నాకు ఈ విధంగా ఫ్యాబ్రిక్ అయితే ఉంది. సో ఇప్పుడు ఈ క్లాత్ ఉంది కదా, దీన్ని ఇలా క్రాస్లో వేసి కట్ చేసినాం అనుకోండి, దీన్ని క్రాస్ కట్ బ్లౌజ్ అంటాం. చూడండి, ఇది పెద్ద పన్నా, మళ్ళీ సైజ్ అనేది చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి నాకు ఇక్కడనే అడ్జస్ట్ అవుతుంది. ఇప్పుడు ఈ విధంగా వచ్చింది కదా, దీనికి మొత్తం ఒక అవుట్లైన్ బార్డర్ అయితే వేసుకుందాం. ఇక్కడ చూడండి, ఇప్పుడు సేమ్ యాజ్ it ఈజ్గా అయితే మనం మార్కింగ్ అయితే పెట్టేసినాను. ఇది కూడా ఇక్కడికి వచ్చేసి ఏంటి అంటే ఇది మన ఫిట్టింగ్ లైన్, అవునా? సో ఇక్కడ మీరు కన్ఫ్యూజ్ కాకండి, కన్ఫ్యూజ్ కాకుండా ఉండడానికి నేను ఇక్కడ ఫోల్డింగ్ అయితే చేస్తాను. ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసుకున్నాం కదా. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత ఫస్ట్ మనకి ఏం కావాలి అంటే ఫ్రంట్ నెక్ కావాలి. మరి ఫ్రంట్ నెక్ ఏ విధంగా తెలుస్తుంది అంటే సేమ్ ఇక్కడ భుజం దగ్గర నుండి ఇక్కడికి మనకి ఎంత కావాలి అంటే అంత తీసుకోవాలి. ఇక్కడ నాకు వచ్చేసి 7 ఇంచులు కావాలి. ఇక్కడ కింది లైన్ దగ్గర నుండి 7 ఇంచులకి మార్కింగ్ అయితే పెట్టేసుకున్న తర్వాత సేమ్ ఇంతకుముందు మనం వెనకాల బ్లౌజ్కి ఏ విధంగా అయితే స్క్వేర్ బాక్స్ మార్కింగ్ చేసుకున్నామో ఇక్కడ కూడా సేమ్ అదే విధంగా ఒక స్క్వేర్ బాక్స్ అయితే మార్క్ చేస్తున్నాను. ఈ విధంగా మార్కింగ్ చేసిన తర్వాత ఇక్కడ మూల దగ్గర నుండి 1.5 ఇంచు తీసుకుంటున్నా. 1.5 ఇంచు తీసుకొని సైడ్కి ఒక పావు ఇంచు తీసుకోవాలి. మరి పెద్ద ఏజ్ వాళ్ళకి మాత్రం తీసుకోకండి, ఎందుకంటే వాళ్ళకి ఇక్కడ బ్రాడ్గా అయింది అనే ఫీలింగ్ అయితే వచ్చేస్తుంది. ఆ విధంగా వద్దు అని అనుకున్న వాళ్ళకి తీసుకోకండి. కొందరికి ఏంటి అంటే మంచిగా రౌండ్గా యూ షేప్ లాగా ఉండాలి అనుకున్న వాళ్ళు తీసుకోండి, ఖచ్చితంగా మంచి షేప్ అయితే వచ్చేస్తుంది ఈ విధంగా తీసుకోవడం వల్ల.
ఇలా తీసేసుకొని రౌండ్ వేసేసుకుంటే సరిపోతుంది. ఇది వచ్చేసి మనకి ఈ విధంగా ఫాలో అయ్యారు అనుకోండి, నెక్ వచ్చేసి మంచిగా బ్రాడ్గా యూ షేప్ లాగా వచ్చేస్తుంది. ఒకవేళ ఇక్కడ ఎక్స్ట్రా తీసుకోలేదు అనుకోండి, వి షేప్ లాగా వచ్చి గుంజినట్టుగా వచ్చేసి ఫస్ట్ హుక్స్ ఫస్ట్ ఇక్కడ సైడ్ వరకు గుంజినట్టుగా అయితే వచ్చేస్తుంది. ఇది మనం ఫ్రంట్ పార్ట్లో ఫస్ట్ చేయాల్సిన పాయింట్. నెక్స్ట్ ఏం చేయాలి అంటే నెక్స్ట్ వచ్చేసి మనకి చంక భాగంలో ఇక్కడ ఒక స్క్వేర్ బాక్స్, ఇక్కడ బాక్స్ అయితే మార్క్ చేసుకోండి. ఇక్కడ చంక భాగంలో మనం ఎంత కట్ చేసినా కూడా మనకి ముడతలు వస్తాయి. ఎందుకు ముడతలు వస్తాయి అంటే ఇప్పుడు నేను వర్క్ చేసేటప్పుడు చూస్తున్నారు కదా వీడియో అయితే, నా హ్యాండ్ మూమెంట్స్ ఎటు ఉన్నాయి, ముందుకున్నాయి, అంతేగాని వెనకాలకు లేవు కదా, వెనకాలకు లేవు కదా. సో వెనకాలకు ఉన్నాయి, వెనకాలకి 99% ముడతలు రావు. మనం చేసే మిస్టేక్ వల్లనే 1% వెనకాల ముడతలు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. కానీ ఫ్రంట్ పార్ట్లో మంచి కట్ చేసినా కూడా ముడతలు వస్తాయి. ఆ ముడతలు రాకుండా ఉండాలి అంటే ఈ మూల దగ్గర ఒక లైన్ మార్కింగ్ చేసేసుకొని వెనకాల పార్ట్ కట్ చేసుకున్నాం కదా, ఆ వెనకాల పార్ట్ కంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ ముందు భాగంలో కట్ చేసుకోవాలి. సో ఇలా కట్ చేసుకున్నాం అనుకోండి, మనకి ఫ్రంట్ పార్ట్లో ముడతలు అనేవి రాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. అదేవిధంగా ఇక్కడ ఫిట్టింగ్ లైన్ దగ్గర ఈ పైన షోల్డర్స్ దగ్గర మాత్రం కట్ చేయొద్దు. ఆ విధంగా కట్ చేస్తే ఏమవుతుంది అంటే వెనకాల సైడ్ కట్ చేయగా ముందు సైడ్ కట్ చేసాం అనుకోండి, ఇక్కడ మనకి భుజం దగ్గర ఇట్లా ఉబ్బినట్టుగా అయ్యే ఛాన్సెస్ అయితే ఉంటాయి, లేదంటే గుంజుకపోయినట్టుగా ఉంటాయి. ఈ విధంగా ఉండొద్దు అనుకుంటే ఇలా ఫాలో అవ్వండి. క్లియర్ కదా చంక భాగం గురించి. నెక్స్ట్ చాలామందికి ఇప్పుడు మనం బ్లౌజ్ యొక్క వెనకాల భాగం పొడుగు ఎట్లా తీసుకున్నాం, ఇక్కడ నుండి ఇక్కడ కిందికి ఎంత కావాలో మనం పొడుగు తీసుకున్నాం. మరి ఫ్రంట్ పార్ట్ పొడుగు ఏ విధంగా తీసుకోవాలి, అవునా? సో ఏ విధంగా తీసుకోవస్తుంది కాబట్టి దానికి ఏం చేయాలి అంటే ఇక్కడ కింది నుండి వెనకాల భాగం పొడుగు దగ్గర నుండి కింది నుండి 2 ఇంచులకి మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఈ విధంగా కింది నుండి మార్కింగ్ తీసుకున్న తర్వాత నడుము కొలత 30 ఇంచుల కంటే తక్కువ ఉందా, 30 ఇంచుల కంటే ఎక్కువ ఉందా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మన బ్లౌజ్ యొక్క నడుము కొలత ఎంత, 28 ఇంచులు, అవునా? నడుము కొలత 28 అంటే 30 కంటే తక్కువ ఉంది. అప్పుడు ఏం చేయాలి అంటే ఈ మన కింది నుండి ఏదైతే 2 ఇంచుల లైన్ తీసుకున్నామో దానికి కిందికి హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేసుకోవాలి. ఒకవేళ 30 కంటే ఎక్కువ ఉంటే 1 ఇంచ్ తీసుకోవాలి, అవునా? ఈ విధంగా తీసేసుకొని ఒక లైన్ మార్కింగ్ చేసేసుకోండి. ఇది మన బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు వచ్చేసింది కదా. నెక్స్ట్ మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ పార్ట్ కరెక్ట్గా అద్దినట్టుగా కుదరాలి అంటే మనకి మెయిన్గా ఒక పాయింట్ తెలిసి ఉండాలి. అది ఏంటి అంటే దాన్ని మెయిన్ పాయింట్ అంటాం, మెయిన్ డాట్ అంటాం. ఆ మెయిన్ డాట్ ఎట్లా కుట్టాలి అంటే ఇక్కడ లైన్ ఉంది కదా, ఈ లైన్ దగ్గర నుండి 2.5 ఇంచులకి మార్కింగ్ తీసుకోండి. ఎవరికైనా ఏ సైజ్ అయినా ఇక్కడ నుండి 2.5 ఇంచులు తీసుకోండి. తీసుకున్న తర్వాత నడుము కొలత 30 కంటే తక్కువ ఉంటే ఇక్కడ నుండి ఇక్కడికి 2.5 తీసుకోండి. 30 కంటే తక్కువ ఉంటే, ఇప్పుడు 28 అంటే తక్కువ ఉన్నట్టే కదా. అదేవిధంగా 30 కంటే ఎక్కువ ఉండి చెస్ట్ అనేది ఎక్కువ ఉంటే 2.75 ఇంచులు తీసుకోండి. 30 కంటే ఎక్కువ ఉండి చెస్ట్ అనేది తక్కువ ఉంటే 2.5 ఇంచులు తీసుకోండి, సరిపోతుంది. ఓకే, ఇప్పుడు ఈ 2.5 ఇక్కడ 2.5 ఉంది కదా, ఈ కరెక్ట్గా మధ్యలోకి మార్కింగ్ పెట్టేసుకోండి. ఇది వచ్చేసి మనకి మెయిన్ డాట్. ఓకే, ఇప్పుడు ఇటు హుక్స్ కాజా పట్టి పొడుగు ఎట్లా ఉండాలో కూడా తెలవాలి కదా. అప్పుడు ఏం చేయాలంటే ఈ కింది నుండి 2 ఇంచులు తీసుకున్నాం కదా, దీనికి ఇటు సైడ్ ఒక పైకి 1 ఇంచు తీసుకోండి, ఇటు సైడ్కి ఒక హాఫ్ ఇంచు తీసేసుకోండి. ఈ విధంగా తీసుకొని కలిపేసేయండి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు. క్లియరా? ఈ విధంగా తీసుకుంటే ఎవరికైనా కూడా మంచిగా కుదురుతుంది. నెక్స్ట్ ఇప్పుడు మనం డాట్స్ కూడా మార్కింగ్ చేసేసుకుందాం. ఇక్కడ డాట్ యొక్క పొడుగు, ఈ లైన్ నుండి డాట్ యొక్క పొడుగు ఎంత ఉంది? 3.75 ఇంచులు ఉంది. సేమ్ అదే 3.75 ఇంచులు తీసేసుకొని ఇలా ఒక లైన్ మార్కింగ్ చేసేసుకోండి. లైన్ మార్కింగ్ చేసుకున్న తర్వాత మెయిన్ డాట్ యొక్క పొడుగు ఎంత ఉండాలి అంటే మెయిన్ డాట్ యొక్క పొడుగు 2.5 ఇంచులు అయితే తీసుకోవాలి. 2.5 ఇంచులు తీసేసుకొని ఈ విధంగా కలిపేసేయండి. నెక్స్ట్ ఏంటి, ఈ హుక్స్ కాజా పట్టీకి కూడా మనకి డాట్ అనేది కుట్టాలి. ఆ డాట్ కోసం పైన నెక్ ఉంది కదా, నెక్ కాడ పైన పావించి వదిలేసేయండి. పావించి వదిలేయడం ఎందుకు అంటే హెమ్మింగ్ కానీ పైపింగ్ కానీ చేస్తాం కదా, దానికోసం. ఈ మిగతా ఎంత ఉందో దాన్ని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసుకోండి. ఇది వచ్చేసి మనకి హుక్స్ కాజా పట్టి సైడ్ వస్తుంది. నెక్స్ట్ దీని యొక్క పొడుగు ఎంత ఉండాలి అంటే సేమ్ 2.25 2.5 ఇంచులు ఉండి ఇటు సైడ్కి పావు పావు ఇంచు ఉండే విధంగా డాట్ అనేది స్టిచ్ చేసుకోవాలి. ఇది మనం తీసుకున్న రెండో డాట్. నెక్స్ట్ ఏంటి, థర్డ్ డాట్. థర్డ్ డాట్ ఏ విధంగా తీసుకోవాలి, ఈ డాట్కి ఆపోజిట్లో తీసుకుంటే సరిపోతుంది. దీని యొక్క పొడుగు వచ్చేసి మనకి 3 3.5 ఇంచులు ఉండి సైడ్కి ఒక హాఫ్ హాఫ్ ఇంచు పావు పావు ఇంచు ఉంటే సరిపోతుంది. నెక్స్ట్ ఇంకొకటి ఫోర్త్ డాట్. ఈ ఫోర్త్ డాట్ వచ్చేసి మనకి ఆప్షనల్, కావాలి అంటే తీసుకోవచ్చు, లేదు అంటే అవసరం లేదు. సో మనకి ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ కొందరు ఏంటి అంటే షార్ప్ ఉండాలి అంటారు, కొందరేమో రౌండ్ ఉండాలి అంటారు. రౌండ్ ఉండాలి అనుకునే వాళ్ళు ఏంటి అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ బ్యాంగిల్ ఉందా, ఇలా మధ్యలో డిస్టెన్స్ మెయింటైన్ చేసినాం అనుకోండి రౌండ్గా వచ్చే విధంగా, మీకు కనబడుతుందా? సో ఈ విధంగా వచ్చే విధంగా తీసుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్ అనేది షేప్ అనేది రౌండ్గా వస్తుంది. లేదు మీకు ఇంట్లో షార్ప్ కావాలి అనుకుంటే ఈ డాట్స్ అన్ని దగ్గర దగ్గరికి స్టిచ్ చేసుకున్నాం అనుకోండి మనకి షార్ప్గా ఉంటుంది. ఈ విధంగా తీసుకున్న తర్వాత చాలామందికి ఏంటి సైడ్ జాయిన్ చేసేటప్పుడు వెనకాల భాగం ముందు భాగం కరెక్ట్గా వస్తలేదు అనుకుంటారు. అప్పుడు ఏం చేయాలి అంటే ఇటు సైడ్కి నడుము కొలత 30 ఇంచుల కంటే తక్కువ ఉంటే హాఫ్ ఇంచు, 30 ఇంచుల కంటే ఎక్కువ ఉంటే ముప్పావు ఇంచు ఈ విధంగా తీసేసుకోవాలి. తీసేసుకొని ఇక్కడ చంక భాగం దగ్గర నుండి ఇలా కలిపేసుకుంటే మనకి సైడ్ జాయిన్ చేసేటప్పుడు ప్రాబ్లమ్స్ అయితే రావు. నెక్స్ట్ ఇంకొకటి ఏంటి అంటే బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో హుక్స్ కాజా పట్టి మధ్యలో గ్యాప్ వస్తుంది, బ్లౌజ్ స్టిచ్ చేసినాక గ్యాప్ వస్తుంది, ఏ విధంగా సర్చ్ చేయాలి అని అంటున్నారు. సో ఇక్కడ బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు ఉంది కదా, ఈ పొడుగు దగ్గర ఇటు సైడ్కి ఒక పావు ఇంచ్ అనేది ఎక్కువ తీసుకోవాలి. మరి ఇక్కడ తీసుకోవాలా నెక్ దగ్గర తీసుకోవద్దు. ఓకే, నెక్ దగ్గర తీసుకోకుండా ఇక్కడ తీసేసుకొని ఇలా క్రాస్గా లైన్ అయితే తీసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు నెక్ దగ్గర తీసుకున్నారనుకోండి, మీకు నెక్ అయితే డీప్ అయిపోతుంది, భుజాలు జారిపోతుంది, మొత్తం బ్రాడ్ అయిన ఛాన్సెస్ ఉంటాయి. సో ఇక్కడ మాత్రం ఎక్కువ తీసుకోవాలి, ఇక్కడ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ కరెక్ట్గా డీటెయిల్డ్గా, ఓకేనా.
సారీ, ఇంకా ఇందులో అయితే ఏం డౌట్స్ లేవు. ఇంకొకటి ఏంటి అంటే చాలామంది హుక్స్ కాజా పట్టి ఇంత పెద్దగా వద్దు, కొంచెం చిన్నగా చేయాలి అని అంటారు. సో అప్పుడు ఏం చేయాలి అంటే ఇక్కడ వరకు తీసుకున్నాం కదా, ఈ కింది నుండి 1 ఇంచ్ తీసుకున్నాం కదా, ఈ కింది నుండి ఏదైతే 1 ఇంచ్ తీసుకున్నా ఇవన్నీ చేయాలి. చేసిన తర్వాత పెద్దగా వద్దు అని అనుకున్న వాళ్ళకి ఒక హాఫ్ ఇంచ్ తగ్గించుకొని ఈ డాట్ అనేది ఇట్లా కలిపేసుకోవాలి. అర్థమవుతుంది కదా? మొత్తం కంప్లీట్గా ఇదే విధంగా తీసుకొని మార్జిన్ చేసిన తర్వాత మీకు సైజ్ తక్కువ కావాలి అనుకుంటే ఇక్కడ తీసుకోవాలి. లేదు అంటే ఈ డాట్ అనేది పైకి జరగడం వల్ల మనకి ఫ్రంట్ పార్ట్లో షేప్ అనేది రాదు. అందుకోసం ఈ విధంగా తీసుకోవాలి. ఈ విధంగా తీసుకున్న తర్వాత మనకి ఇంకేం కావాలి, దీనికి పెద్ద పట్టీలు కావాలి. అసలు ఎక్కడ కట్ చేసుకోవాలి అంటే ఫ్యాబ్రిక్ అంతా కట్ చేసుకున్న తర్వాత ఎక్కడ ఫ్రీ స్పేస్ ఉంటే అక్కడైతే తీసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తాను చూడండి. సో ఈ విధంగా తీసుకున్న తర్వాత దీనికి కూడా ఒక హాఫ్ ఇంచ్ అనేది మార్జిన్ అనేది తీసుకుందాం. ఎందుకు అంటే బ్లౌజ్ యొక్క ముందు భాగం ఎప్పుడు కూడా main dot, main fabric, లోపల సైడ్ లైనింగ్ ఉంటుంది కదా, అందుకోసం అనేసి ఈ విధంగా తీసేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ స్టిచ్ చేసినప్పుడు లోపలికి పోతుంది కాబట్టి. ఇది ఎంత పొడుగు తీసుకోవాలి అంటే ఇప్పుడు బ్లౌజ్ యొక్క వెనకాల భాగం ఎంత పొడుగు ఉందో అంత పొడుగు అయితే తీసేసుకోవాలి. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇది ఎక్కడ స్టిచ్ చేస్తాం, దీని యొక్క కింది భాగంలో కదా, అంటే ఒకటేమో హుక్స్ సైడ్ వస్తుంది, ఇక్కడ హెచ్ అని రాస్తున్నాను, హుక్స్ సైడ్. ఇది ఎక్కడ వస్తుంది, సైడ్ జాయింట్ సైడ్. ఈ విధంగా తీసుకున్న తర్వాత 2 పాయింట్స్ తీసుకున్నాం కదా, నెక్స్ట్ మూడో పాయింట్ తీసుకోవాలి. అదేంటి అంటే ఈ హుక్స్ కాజా పట్టీ నుండి ఈ మెయిన్ డాట్ యొక్క పొడుగు ఎంత ఉందో చూసుకోవాలి. ఇది ఎంత ఉంది అంటే 3.25 ఇంచులు. సో ఇక్కడ నుండి 3.25 ఇంచులకి ఇక్కడ ఒక మార్కింగ్ అయితే తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఇటు హుక్స్ కాజా పట్టీ సైడ్ ఎంత ఉండాలి, ఇటు హుక్స్ కాజా పట్టీ మధ్యలో ఇటు సైడ్ ఎంత పొడవు ఉండాలి అంటే 3.5 ఇంచులు ఉండాలి. ఇటు సైడ్కి ఎంత ఉండాలి, 3 ఇంచులు ఉండాలి. అదేవిధంగా ఇక్కడ మెయిన్ డాట్ ఉంది కదా, ఈ మెయిన్ డాట్ దగ్గర ఎంత పొడుగు ఉండాలి అంటే మెయిన్ డాట్ దగ్గర 2.25 ఇంచులు కానీ 2.5 ఇంచులు అయితే ఉండాలి. అర్థమవుతుందా? హుక్స్ కాజా పట్టి సైడ్ 3.5, ఇటు సైడ్కి 3 ఇంచులు, మధ్యలో 2.25 ఇంచులు తీసేసుకోవాలి. ఈ విధంగా తీసేసుకొని మనకి డాట్ అనేది కట్ చేసుకున్నాం అనుకోండి, మనకి పర్ఫెక్ట్ షేప్ వస్తుంది. ఒకవేళ మనం ఇలా తీసుకోకుండా స్ట్రైట్గా తీసుకున్నాం అనుకోండి, షేప్ అయితే రాదు, కరెక్ట్గా రాదు. నెక్స్ట్ ఇక్కడ ఏం కావాలి, ఇంకా హుక్స్ కాజా పట్టీలు కావాలి. పైపింగ్ కోసం అయితే ఇక్కడ నెక్ కోసం పట్టీలు అయితే అవసరం లేదు, పైపింగ్ వేస్తాం కాబట్టి పైపింగ్ ఉంటుంది. సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క కంప్లీట్ కటింగ్ ఇన్ఫర్మేషన్. మీకు ఇంకేమైనా డౌట్ ఉంటే కామెంట్ అయితే చేయండి. అదేవిధంగా వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం, షేర్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Thank you.